భూభారతి చట్టం ద్వారా రైతులు అనేక సమస్యలు తాసిల్దార్ వద్దే పరిష్కారమయ్యే అవకాశం ఉందని రాష్ట్ర ఐఎన్పీఆర్ మరియు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అన్నారు. వరంగల్ నగరంలోని నాని గార్డెన్స్ లో ఖిలా వరంగల్ మరియు వరంగల్ మండలాల రైతులకు భూభారతి అవగాహన కార్యక్రమానికి మంత్రి సురేఖ మరియు మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి కొండా సురేఖ, వర్ధన్నపేట ఎమ్మెల్యే కెఆర్ నాగరాజు, వరంగల్ జిల్లా కలెక్టర్ సత్యసారథిదేవి, వరంగల్ తహసీల్దార్ ఖిలా వరంగల్ తహసీల్దార్, రెవెన్యూ అధికారులు, వ్యవసాయ శాఖ అధికారులు, కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు.
గారు మన భూభారతి అవగాహన సదస్సు కార్యక్రమానికి హాజరు కావడం జరిగినది. తెలంగాణ రాష్ట్రంలో మన రెవెన్యూ వ్యవస్థ నిర్వీర్యమైనటువంటి రెవెన్యూ వ్యవస్థను మళ్ళీ పునరుజ్జీవనం రెవెన్యూ చట్టాలు అన్నింటినీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి మేధావుల అభిప్రాయాలను తీసుకొని ఈరోజు భూభారతి చట్టాన్ని తీసుకురావడం జరిగినది. మన రైతులు అందరూ ఎంతో గర్వ. ఓకే, ఒకసారి తెలంగాణ సాంగ్ కూడా
కూడా లేచి నిలబడాలండి. తెలంగాణ గీతం.
ఏంటి సబ్జెక్ట్ ఏంటి అన్న అడిగేది ఏంటి?
బొల్లికుంట ఒక ఇప్పుడు ఐదు సంవత్సరాల నుంచి అంతే వస్తుంది సార్. ఈ ఎంఆర్ఓ కాదు, పోయిన ఎంఆర్ఓ నుంచి ఐదారు సంవత్సరాల నుంచి మాది అలానే వస్తుంది. ఇలాంటిది ఎవరైనా జరగకుండా చేస్తారని మా యొక్క మనవి సార్.
Thank you thank you. చాలా నాన్న మాట్లాడండి, కలెక్టర్ గారు మాట్లాడమని, కలెక్టర్ గారు మాట్లాడండి.
కింద ఇవ్వడం జరిగింది. తర్వాత పెండింగ్ సాదా బైనామా దరఖాస్తులకు పరిష్కారం. ఈ ఈ ప్రొవిజన్ మనం ఎన్నో రోజులుగా మనము మనం వెయిట్ చేస్తా ఉన్నాము. సో ఈ ప్రొవిజన్ ద్వారా ఏంటంటే మనం సాదా బైనామా మనకి పెండింగ్ దరఖాస్తులన్నింటినీ మనము అడ్రస్ చేసేదానికి అవకాశం ఉంటుంది. ఇందులో సెక్షన్ సిక్స్ అనే సెక్షన్ సిక్స్ లో ఈ ప్రొవిజన్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఈ సాదా
కొంతమంది ఇంతకుముందు చెప్పారు. వీటన్నింటినీ పరిష్కారాన్ని కనుగొనే విధంగా ఇచ్చిన మాట ప్రకారం ఇందిరమ్మ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సుదీర్ఘంగా దేశంలోని పద్దెనిమిది రాష్ట్రాల్లో మన అధికారులను పంపించి అక్కడ రెవెన్యూ చట్టాలను క్షుణ్ణంగా చదివి దాంట్లో పనికొచ్చే అంశాన్ని ఈ భూభారతిలో పెట్టడమే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో రైతన్నలు ఏ రకంగా చర్చించి చర్చించడమే కాకుండా చివరికి ఆనాడు రెండు వేల ఇరవై ధరణి చట్టాన్ని తయారు చేసిన నాయకులు మంచి అభిప్రాయాలు ఇస్తే వాటిని కూడా క్రోడీకరించి ఒక అద్భుతమైన సామాన్య ప్రజలు నచ్చే మెచ్చే భూభారతి చట్టం మీ దీవెనలతో మన ఇందిరమ్మ ప్రభుత్వంలో తెచ్చుకున్నాం. ధరణిని గురించి నేను పెద్దగా చెప్పనవసరం. భూమి ఉంటది, ఆ భూమి సర్వే నెంబర్ ఒక దగ్గర ఉంటది, ఆ రైతు ఒక దగ్గర సాగులో ఉంటాడు. ఆ భూమి ఉంటది, పాసుబుక్ ఉండదు కానీ భూమి ఉండదు, భూమి ఉండదు కానీ పాసుబుక్ ఉండదు. ఇంటి పేరు మొదలు తప్పు పడితే పాసుబుక్ అది చెల్లదు, అసలు పేరు తప్పు పడితే పాసుబుక్ చెల్లదు. అదే రకంగా పది ఎకరాల భూమి ఉంటే పది గుంటల భూమి అని పడుతుంది, పట్టా భూమి ఉంటే ప్రభుత్వ భూమి అని పడుతుంది. ఇటువంటి సమస్యలతో చెప్పులు అరిగిందాక ఆనాడు ఎంఆర్ఓ ఆఫీసు నుంచి మొదలెడితే హైదరాబాద్ సిసిఎల్ఐ ఆఫీసు వరకు తిరిగి తిరిగి యాసొచ్చి ఏందిరా మాకు దరిద్రం, మా తండ్రులు తాతల నుంచో వచ్చిన ఈ ఆస్తుల్ని ఈ ధరణి అనే ఒక భయంకర భూతాన్ని మా మీద రుద్ది ఈ ఆనాటి ఆ పది సంవత్సరాల్లో ఏదైతే విధ్వంసానికి గురై సామాన్య ప్రజలు, రైతన్నలు, భూములున్న ఆసాములు విసిగి వేసారి గడిచిన ఎన్నికల్లో ఇందిరమ్మ రాజ్యాన్ని మీరు తెచ్చుకున్న తర్వాత ఆ పది సంవత్సరాలలో చేసిన అరాచకానికి ముందే ఈ రాబోయే వంద సంవత్సరాలకు సరిపోయే ఈ భూభారతి. పది గుంటలు ప్రభుత్వము ఏదో అభివృద్ధి కోసం తీసుకొని ఉంటే ఆ సర్వే నెంబర్ మొత్తం కూడా ప్రభుత్వ భూమిని ధరణి పుణ్యమంటూ రికార్డులో ఎక్కింది. అటువంటి సమస్యలన్నిటినీ ఈ భూభారతి చట్టం ద్వారా శాశ్వతంగా ఎక్కడ ఇబ్బంది జరగకుండా ఉండే విధంగా జూన్ రెండవ తారీఖు నుంచి ఈ ఉన్న అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని ఎంఆర్ఓ స్థాయి అధికారులే ప్రతి రెవెన్యూ గ్రామానికి రాబోతున్నారు. కాబట్టి రైతన్నలు ఎవరు, భూములున్న ఆసాములు ఎవరు అభద్రతకు లోను అవసరం లేదు మన ఇందిరమ్మ ప్రభుత్వంలో. పూర్తి భద్రత ఇచ్చే చట్టము చుట్టములాగా ఉంటుందని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.